తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. దేశ ప్రగతి రక్షణకు నూతన ఆవిష్కరణలు అవసరం. దేశ రక్షణలో హైదరాబాద్ కీలకం. గచ్చిబౌలిలో నేషనల్ సైన్స్ డే ఎగ్జిబిషన్ ప్రారంభించిన కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, ముఖ్య అతిథిగా పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దేశాన్ని రక్షించడంలో హైదరాబాద్ అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గచ్చిబౌలి స్టేడియంలో శుక్రవారం నేషనల్ సైన్స్ డే ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఎగ్జిబిషన్ ను కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. డిఆర్డిఓ డిఫెన్స్ ఏరోస్పేస్ ఉత్పత్తులకు చెందిన 200 స్టాల్స్ ప్రారంభించారు. డిఫెన్స్ ఏరోస్పేస్ రంగంలో భారత్ సామర్థ్యాలను ప్రదర్శించేలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు నేషనల్ సైన్స్ డే ఎగ్జిబిషన్ జరగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఖచ్చితంగా దేశ ప్రగతికి రక్షణకు నూతన ఆవిష్కరణలు అవసరమని చెప్పేసి ఈనాడు ఇండియా డెవలప్మెంట్లో భాగంగా ప్రతి ఒక్కటి నూతనంగా ఎంతో మంది సైన్స్ విద్యార్థులు వాళ్ళు మేధోశక్తికి పదలో పెట్టి మరి ఎంతో డెవలప్మెంట్ చేస్తా ఉన్నారు. సో ప్రతి ఒక్కటి దేశ రక్షణకు ఈనాడు బ్యాక్ బోన్ గా ఉన్నటువంటి విద్యార్థులకు ఒకసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ప్రతి రంగంలోనూ క్రియాశీలకంగా మరి డెవలప్మెంట్ చేస్తూ దేశ రక్షణకు వాళ్ళు కృషి చేసేటటువంటి వాళ్ళ ఎఫర్ట్స్ ఎంతో ఉంటాయి కాబట్టి ఈనాడు వాళ్ళందరినీ మనం గౌరవించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మరి రాజ్నాథ్ సింగ్ గారు, రేవంత్ రెడ్డి గారు పాల్గొని ప్రతి ఒక్కదాన్ని చూడడం జరిగింది. ఆ విద్యార్థులను కూడా మంచి ఎంకరేజ్మెంట్ స్కిల్స్ ఉన్న వారికి కూడా ఇంకా మనం డెవలప్మెంట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యతలు తీసుకోవాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ చెప్పడం జరిగింది. దేశంలోనే అత్యధిక పన్నులు కడుతున్న రాష్ట్రం తెలంగాణ. పనిచేసిన వారికి పదవులు ఇస్తాం. దేశంలో అత్యధిక పన్నులు కడుతున్న రాష్ట్రం తెలంగాణ అని అంటే తెలంగాణ రాష్ట్రంలో కట్టినటువంటి పన్నులను ఏది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని వేరే రాష్ట్రాలలో పెడుతుంది అనమాట. ఈనాడు తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ ఇంకా చాలా చేయాల్సి ఉంది. సో ఇండస్ట్రీ నిరుద్యోగులు చచ్చిపోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మన డబ్బులు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఎత్తుకొని వేరే రాష్ట్రాలలో పెడుతుంటుంది అనమాట. పని చేసిన వారికి పదవులు ఇస్తాం, పని చేయడానికి వారికి పదవులు ఊడబెరుకుతాం, పని చేయని వారికి పదవులు ఉడబిక్తాం అన్నట్టు. రాహుల్ ప్రధాని అయితేనే దేశానికి రక్ష, కష్టపడ్డ వారికి గుర్తింపు ఎప్పుడు ఉంటుంది. పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. పదవులు రాలేదని కాంగ్రెస్ నేతలు ఎవరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ఖచ్చితంగా పదవులు వస్తాయన్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యంగా అంతా కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. గాంధీ భవన్లో జరిగిన టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. 4-5 ఏళ్లు జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చాం. పార్టీలో నమ్మకంగా ఉన్న వారికి ఉన్నత పదవులు ఇచ్చాం. పార్టీ కోసం కష్టపడ్డ వారికి సముచిత స్థానం కల్పిస్తున్నామంటారు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలకి వచ్చిన వాళ్ళకేమో పదవులు ఇచ్చినారు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కష్టపడి జెండాలు మోసి జేజేలు కొట్టిన వారు రేవంత్ రెడ్డి గారు. ఇదంతా తెలిసిన విషయమే. ఈనాడు వేరే పార్టీలో నుంచి జంప్ అయ్యి కాంగ్రెస్ పార్టీలకు రాగానే వాళ్ళకి టికెట్లు ఇచ్చుడు, పదవులు ఇచ్చుడు ఇవన్నీ జరిగినాయి. ప్రజలకు నిజాలు చెప్పండి. మీరు నిజాలు చెప్పినప్పుడే ప్రజలు నమ్ముతారు. ఎందుకు ఇచ్చిర్రు టికెట్లు? ఉన్నటువంటి నాయకులు లేరా? కాంగ్రెస్ పార్టీలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళని కాదని పక్కకు పెట్టేసి ఈనాడు వేరే వాళ్ళకి ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం నడుస్తూ ఉంది. సో ప్రజలందరూ మీరు ఇదే విధంగా చేస్తే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు రేవంత్ రెడ్డి గారు. భాజపా పాలనలో అణచివేత విధానాలు పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో ఉత్తమ్. సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. భాజపా పాలనలో దేశంలో అన్ని విధాలుగా అణచివేత కొనసాగుతుందని ఆరోపించారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో ఉత్తమ్ మాట్లాడారు. ఇప్పుడు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో అవసరమని వివరించారు. రాష్ట్రంలో కులగణన, ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందన్నారు. కుటుంబ సర్వేలో పాల్గొనని కేసీఆర్ కుటుంబం కూడా. సో ఇట్లా ఈ విధమైనటువంటి భాజపా పాలనలో అణచివేత విధానాలు. సో మీ పాలనలో ఎట్లుందో అది చేయండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నామో అది చేయండి. ఊక కూర్చొని విమర్శలు చేసుకున్నాడు కాదు. మీరు ఇచ్చిన హామీలు సకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది దానిపైన ఫోకస్ చేయండి. ఈ విమర్శలు మానుకోండి అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్తాను, చెప్తూనే ఉంటాను. విమర్శల దుఃఖం బంద్ చేసి అభివృద్ధి దృక్పథం తెలుసుకొని ఎట్లా అభివృద్ధి చేయాలన్నట్టుగా ముందుకు తీసుకొస్తే బాగుంటుంది. యూటీఎస్ ద్వారా టికెట్ తీసుకుంటే 3% క్యాష్ బ్యాక్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటున్న అధికారులు. రైల్వే ప్రయాణికులకు అన్రిజర్వ్డ్ టికెటింగ్ సిస్టమ్ యాప్ ద్వారా టికెట్లు తీసుకుంటే 3% క్యాష్ బ్యాక్ వంటి సేవలు కల్పించింది దక్షిణ మధ్య రైల్వే. వినియోగదారుడికి అనుకూలమైన డిజిటల్ పద్ధతులను ప్రవేశపెట్టడంతో ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఊరెళ్లేందుకు రైల్వే స్టేషన్ కు రావడం, బుకింగ్ కౌంటర్ వద్ద రద్దీ ఉండటం చూసిన కొందరు ATVM automatic ticket vending మెషిన్లను ఆశ్రయిస్తున్నారు. ఏదైతే రైల్వే ఈనాడు చూసుకోవచ్చు, ప్రాఫిట్లు దూసుకుపోతా ఉంది రైల్వే. సో ప్రయాణికులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా రైల్వే కౌంటర్ల దగ్గర పోయి టికెట్ల గురించి లైన్లో ఉండకం. సో ఆన్లైన్లో టికెటింగ్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. సో దాన్ని పబ్లిక్ సద్వినియోగం చేసుకోవాలన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. విద్యార్థులకు కనీసం తిండి పెట్టలేని దుస్థితిలో రేవంత్ ప్రజాప్రభుత్వం. రాష్ట్రంలో అస్తవ్యస్తంగా కాంగ్రెస్ పాలన కేటీఆర్. అవు కేటీఆర్ అన్న వాళ్ళు అట్లనే చేస్తున్నారు, మరి మీరు కూడా ఏం చేస్తున్నారు ఆ ముచ్చట కూడా చెప్తే బాగుంటుంది. గతంలో గురుకుల హాస్టళ్లలో, ప్రభుత్వ పాఠశాలల్లో, అంగన్వాడీలలో ఈనాడు మీరు ఎట్లా ఏ విధమైనటువంటి భోజనం, నాసిరకం భోజనం పెట్టడంతో, పురుగుల అన్నం పెట్టడంతో హాస్టల్ విద్యార్థులు హాస్పిటల్లో పడ్డ విషయం తెలియదా?
ఆ ముచ్చట కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చేసిన ఉద్దారకం ఎట్లుంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉద్దారకం చేస్తుందో అందరికి తెలిస్తే బాగుంటుంది. రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తంగా మారిందని, ఏ రంగం సంతోషంగా లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. రాష్ట్రంలో ప్రజాపాలన పరాకాష్ఠకు చేరిందని అన్నారు. విషాదంలోనూ మంత్రులు వినోదం పొందుతున్నారని కేటీఆర్ నిప్పులు చెరిగారు. హెలికాప్టర్ యాత్రలు చేస్తూ చేపకూర విందులతో ఎంజాయ్ చేస్తున్నారంటూ కాంగ్రెస్ మంత్రులపై కేటీఆర్ విరుచుకుపడ్డారు. హాస్టల్ విద్యార్థులకు మాత్రం అన్నం పెట్టకుండా పస్తులు ఉంచుతున్నారని కేటీఆర్ మండిపడ్డారు. ఖచ్చితంగా ప్రజలు చూస్తున్నారు, విద్యార్థులు కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో ఆ తల్లిదండ్రులు చైతన్యవంతమవుతారు. ఏ విధంగా వాళ్ళు భోజనం అందిస్తున్నారు, మా విద్యార్థులు కష్టపడి చదువుకోవడానికి వెళ్తే హాస్టళ్లలో భోజనం నాసిరకం భోజనము, భోజనమే పెట్టడం లేదని మీరు అంటున్నారు. సో అది ఏ విధంగా విద్యార్థులు తల్లిదండ్రులకు చెప్పుకుంటారు, తల్లిదండ్రులు పార్టీలకి నాయకులకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో వారందరూ చైతన్యవంతమవుతారు. కేటీఆర్ గారు మీరు ఏ విధంగా చేసినారు, మీకు ఎట్లా ప్రజలు బుద్ధి చెప్పినారు ఎరుకనే ఉంది కదా మీకు అంతా. సో ఖచ్చితంగా పిల్లలకు మాత్రం భోజనాలు పెట్టాలి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. ప్రతి ఒక్క అధికారులకు మీరు సూచనలు ఇవ్వాలి. ఈనాడు నాసిరకమైనటువంటి భోజనాలు కాదు, ఈనాడు విద్యార్థులు పస్తులు ఉంటున్నారు అన్నట్టు ఇక్కడ రావడంలో. సో ఖచ్చితంగా అక్కడ పర్యవేక్షించి మనము విద్యార్థులను ఎడ్యుకేషన్లో రూపంలో భాగంగా ఫుడ్ ఇచ్చేటటువంటి దాంట్లో భాగంగా ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకొని ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దళితుల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేసే పార్టీ కాంగ్రెస్. మహిళల కోసం మినీ ఇండస్ట్రియల్ పార్క్, దళిత పారిశ్రామికవేత్తలకు మరింత ప్రయోజనం, ఫిక్కీ సదస్సులో మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మహిళల కోసం మినీ ఇండస్ట్రియల్ పార్క్ ను అభివృద్ధి చేస్తామని తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు, పారిశ్రామికవేత్తలు, అధికారులతో కూడిన ప్రత్యేక బృందం నియమిస్తాం. ప్రత్యేక బృందం ఇచ్చే నివేదిక ఆధారంగా దళిత పారిశ్రామికవేత్తలకు మరింత ప్రయోజనం కలిగేలా చర్యలు తీసుకుంటామని శ్రీధర్ బాబు తెలిపారు. ఫిక్కీలో నిర్వహించిన తెలంగాణ అసోసియేషన్స్ ఆఫ్ ఎస్సీ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మినీ ఇండస్ట్రీస్ పెట్టి ప్రతి నియోజకవర్గాల్లో సో దళిత మహిళలకు కానీ నిరుపేదలకి మంచి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా ముందుకు తీసుకొస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ముందుకు రావాలి. ప్రతి వర్గంలో ఉన్నటువంటి మహిళలకి ఈనాడు సపోర్ట్గా ప్రభుత్వాలు నిలవాలి. సో త్వరగా ముందుకు తీసుకొచ్చి వారందరికీ ఉన్నటువంటి దళిత మహిళలకి ప్రతి ఒక్కరికి కృషి చేసే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువే, విభేదాలు అన్నవి ఉత్తమాటలేనన్న మీనాక్షి. లేక్వ్యూలో మీనాక్షిని మర్యాదపూర్వకంగా కలిసిన సీఎం. పార్టీలో ఎలాంటి అంతర్గత విభేదాలు లేవు, మా పార్టీలోనే ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉందని కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అన్నారు. తెలంగాణలో పనిచేసే అవకాశం వచ్చింది. పిసిసి చీఫ్, సీఎం, ఇతర నేతలు, కార్యకర్తలను కలుపుకొని పనిచేస్తానన్నారు. పార్టీ ప్రతిష్టకు కృషి చేయాలి. సో ఈనాడు మేడం వచ్చినారు, ఏదైతే మీనాక్షి గారు రావడం జరిగింది. సో ఖచ్చితంగా మీనాక్షి గారు తెలంగాణ రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీరు హైకమాండ్ కూడా ఒకసారి వివరించండి. తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా నెరవేర్చినారు? సో ఈనాడు హాస్టళ్లలో విద్యార్థుల పరిస్థితులు ఏది ఉంది, నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది, సో అభివృద్ధి దిశ ఏది ఉంది, ప్రతి ఒక్కరు మీరు హైకమాండ్కి వివరించాలి. సో మీరు మంచి ఈనాడు కాంగ్రెస్ పార్టీకి మీరు ఇప్పుడు సపోర్ట్ఫుల్గా వచ్చినారు కాబట్టి మీ నిర్ణయాలు ఖచ్చితంగా మీరు ఏదైతే తెలంగాణ రాష్ట్రం మీద గ్రౌండ్ వర్క్ చేయండి, ఉన్న సమస్యలను హైకమాండ్కి వివరించి తెలంగాణ రాష్ట్రం ప్రజల భవిష్యత్తులు మార్చే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. 6న తెలంగాణ కేబినెట్ భేటీ, పలు కీలక అంశాలపై చర్చ. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం మార్చి 6వ తేదీన నిర్వహించినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నారు. రాష్ట్రంలో రెండో దఫా కులగణన నిర్వహించిన నేపథ్యంలో వాటికి సంబంధించిన గణాంకాలపై కేబినెట్ చర్చించనుంది. అలాగే బీసీలకు రిజర్వేషన్లు, ఎస్సీ వర్గాలకు ఏదైతే మీటింగ్లో మరి బీసీ మొన్న చేసినారు కదా, రిజర్వేషన్లు ఎట్లిద్దాము, ఏం చేద్దాము, బీసీలను ఎట్లా తొక్కుదామని అనుకుంటున్నారేమో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, అగ్రవర్గ నాయకులు ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా మోసం చేసేటటువంటి ప్రయత్నాలు బీసీ ప్రజలపై రుద్దితే మాత్రం బీసీ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైనది. మీరు అందరు చూస్తారు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి ఏదో మీరు తూతు మంత్రంగా డ్రామాలు చేస్తే మాత్రం అదే డ్రామా రివర్స్ కొడుతుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజల ఓట్లతో గెలిచేటటువంటి అగ్ర నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా బీసీ నాయకులను ఓట్లేసి గెలిపించినటువంటి బీసీ ప్రజలారా, మన బీసీ నాయకులు కూడా కొంతమంది దొంగలు ఉన్నారు. సో ఏ విధమైనటువంటి కార్యక్రమాలకి, సభలకి అటెండ్ కాకుండా, బీసీ చైతన్య సభలకి అటెండ్ కాకుండా దాక్కొని ఉంటున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాలి. ఎందుకంటే అలాంటి నాయకుల వల్ల మనకేం ప్రయోజనం లేదు. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన బీసీ నాయకులను ఇండిపెండెంట్ గా నిలబెట్టాను మనం గెలిపించుకోవాలి. అప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పినట్టుగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విషయాలు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క పేపర్ని అందరూ సోషల్ మీడియాలలో షేర్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అందరికీ సెలవు, నమస్తే.